నమస్తే, నిత్య నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, ఈరోజు ఒక ప్రత్యేకమైన వార్త ఏంటయ్యా అంటే, మన భారతదేశంలో జై జవాన్ జై కిసాన్ అనేది మన నినాదం. అయితే చాలామంది మనవాళ్ళు రైతుని నేను అని చెప్పుకోవడానికి భయపడతారు, సిగ్గుపడతారు, ఏంటేంటో పడతారు. రైతు అంటే అక్షర జ్ఞానం లేనివాడు, ఎందుకు పనికిరానివాడు, ఏ పని చేతకాని వాడు రైతాంగం చేస్తాడు అంటారు అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ పాశ్చాత్యక దేశాల్లో ఈవేళ బియ్యం లేకుండా, అన్నం లేకుండా భోజనం కంప్లీట్ కాదు అని చెప్పి అనే సిద్ధాంతానికి వచ్చేశారు. ప్రతి దేశంలో కూడా బియ్యం ఒక రకమైన భోజనానికి, పరిపూర్ణమైన భోజనం చేయాలంటే బియ్యం ఉండాలి అనే స్థాయికి వచ్చారు. మనకి దరిదాపుగా 3000 రకాల బియ్యాలు రకాలు ఉన్నాయి. కానీ ప్రాధాన్యంలో ఉన్నాయి 300 రకాలే. మనకి దేశంలో బియ్యం అంటే పెద్ద కాస్ట్లీ బియ్యం అంటే 30 రూపాయల దగ్గర నుండి 80 రూపాయల దాకా నడుస్తున్నాయి బియ్యాలు. అయితే బియ్యం కాస్ట్లీ బియ్యం తిన్నామంటే బాస్మతి రైస్ అంటారు. బాస్మతి రైసు 90 రూపాయల దగ్గర నుండి 700 రూపాయల దాకా ఉన్నాయి. కానీ ఒక దేశంలో బియ్యం రేట్ చెప్తే మీరు ఆశ్చర్యపోవాల్సింది తప్పదు. నేను చెప్పేది గ్యారంటీ. ఒక బియ్యం రేటు కేజీ బియ్యం 12,500 రూపాయలు. అది ఎక్కడ తెలుసా? జపాన్లో టోయో అని కంపెనీ 1961 నుండి ఆ కంపెనీ మెయింటైన్ చేస్తుంది. టోయో కిన్స్ అని రైసు రకం కేజీ వచ్చి అంత. దాన్ని మనకి పెద్దగా వీళ్ళందరూ చెప్తారు ఏంటంటే డాక్టర్లు చెప్తుంటారు మన ఆంధ్రాలో బియ్యం తింటే షుగర్ పెరిగిపోద్ది, లెవెల్స్ అది పెరిగిపోద్ది, ఇది పెరిగిపోద్ది. మరి పాశ్చాత్యక దేశాలు జపాన్ మరి కొన్ని దేశాల్లో బియ్యం తింటే గుండెకి బలము, ఆరోగ్యానికి డైజెషన్ ఫ్రీగా ఉంటుంది, అన్ని విధాలుగా సపోర్టింగ్ ఉంటుందని చెప్పి చెప్తున్నారు. మనవాళ్ళు ఈవేళ అగ్రికల్చర్ బీఎస్సీ చేసి కూడా సిటీల్లో ఏదేదో ఉద్యోగాలు చేస్తున్నారు. కానీ అగ్రికల్చర్ని పక్కన పడేస్తున్నారు. అందుకని బియ్యం అంటే మన ఆంధ్రప్రదేశ్కు ఉంది అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటాం మనం. అదే ఈవేళ ప్రతి దేశం కూడా అదే ఆలోచిస్తుంది. అన్నం లేకుండా అన్నమో రామచంద్ర అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా అన్నం తినాలి, అన్నం తినాలి అని చూస్తున్నారు. మరి బంగారానికంటే ఖరీదు ఎక్కువ ఉన్న బియ్యాన్ని ఒక గ్రాము బంగారం కొనడానికి కూడా రావు ఆ డబ్బులు. అలాంటిది కేజీ బియ్యము 12,500. కాబట్టి మీరు అన్నాన్ని మర్చిపోవద్దు. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel.